Name is S A Anam Fatima. I study L K G B section. Topic name is healthy food. Apple, banana, grapes, milk, eggs, meat, dry fruit.
Good afternoon, everyone. My name is Sheikh Nayar Shabir. I am studying in seventh standard. Our topic is water cycle. This water is evaporates from the heat of sun and form clouds. After clouds will condense. After <clears throat> rainfall, this rain falls on oceans. These are called water cycle.
Right, uh, good evening, sir. Actually, today special uh, nothing but uh, we are celebrating Vignan Mela two thousand twenty three twenty four and at the same time దాంట్లో కూడా farewell those are leaving seventh class వాళ్ళు మన స్కూల్ నుంచి వెళ్ళిపోవడం, ఎయిత్ క్లాస్కి వెళ్ళడం, సో తదుపరి క్లాస్కి వాళ్ళకి ఫేర్వెల్ పార్టీ కూడా వారు ఫేర్వెల్ ఇవ్వడం జరుగుతుంది. సో దాని పరంగానే మనకి ఇక్కడ ఈరోజు ఆ, Vignan Mela plus farewell party two thousand twenty three celebrate చేసుకోవడం జరుగుతుంది. సో దాంట్లో భాగంగానే every year we are celebrating particular subjects, particular day. So తెలంగాణలో మనకి తెలుగు రాష్ట్రాలు అయిన తెలంగాణ భాషా దినోత్సవం ఒక రోజు జరుపుకోవడం జరుగుతుంది. సో అట్లానే హిందీ కూడా నేషనల్ వైజ్గా మనకి హిందీ దివస్ కూడా సెలబ్రేట్ చేసుకోవడం జరుగుతుంది. సో అట్లానే మ్యాథమెటిక్స్ పరంగా కానీ నేషనల్ మ్యాథ్స్ డే కానీ, లేకపోతే సైన్స్ కానీ, సైన్స్ అన్నప్పుడు నేషనల్ సైన్స్ డే జరగడం జరుగుతుంది. సో ఇట్లా అన్ని సబ్జెక్ట్స్ని ఒక అకాడమిక్ ఇయర్ మొత్తంగా ఇండివిజువల్గా జరుపుకోవడం కూడా దాంట్లో ప్లస్ అట్లానే at the same time all the subjects we are collecting in one place and again particularly we are celebrating all subjects in one day. So అన్ని సబ్జెక్ట్స్ కలుపుకొని ఈ విజ్ఞాన్ మేళా అనేది two thousand twenty three twenty four అనేది ప్రతి ఇయర్ మన స్కూల్లో, అంటే మా స్కూల్లో రెండు బ్రాంచెస్లో కూడా, తానూరు బ్రాంచ్ కావచ్చు అండ్ ఇక్కడ సాలూరా బ్రాంచ్ కావచ్చు, ప్రతి ఇయర్ కూడా సెలబ్రేట్ చేసుకోవడం జరుగుతుంది. అందులో భాగంగానే ఈ రోజు కూడా two thousand twenty three twenty four academic year Vignan Mela జరుపుకోవడం జరిగింది ఇక్కడ. సో అందులో మా స్టూడెంట్స్ ఎవరైతే వాళ్ళ తెలుగు లాంగ్వేజ్ కానీ, మ్యాథ్స్ సబ్జెక్ట్స్ కానీ, సైన్స్ సబ్జెక్ట్స్ కానీ, అలాగే the same time so nursery to U K G కూడా they are participated very enjoyedly actually. చిన్న చిన్న పిల్లలు మనం చూస్తే నర్సరీ ఎల్కేజీ పిల్లలు, యూకేజీ పిల్లలు వాళ్ళ సబ్జెక్ట్లో క్లియర్గా ఎక్స్ప్లెనేషన్, పేరెంట్స్ అడిగిన డౌట్స్కి ఎంత క్లారిటీగా నీట్గా వాళ్ళు చెప్పడం జరిగింది. సో వాళ్ళని చూస్తే మనకి చాలా స్పెషల్గా అనిపిస్తుంది. So from last ten years ఇలానే ఎవ్రీ ఇయర్ కూడా మనము last thirteen years thirteen years nothing but two thousand eleven when we started two thousand eleven Vagdevi Vidyanikethan Tanur also, and after that two years తర్వాత మనం ఇక్కడ టూ థౌజండ్ థర్టీన్లో సాలూరా వాగ్దేవి విద్యానికేతన్ బ్రాంచ్ చేయడం జరిగింది. సో ఈ రెండు బ్రాంచెస్ స్టార్ట్ చేయడం లిటిల్ బిట్ ఆఫ్ స్ట్రెంత్ తోని, అంటే so just when we started two thousand eleven two thousand లెవెన్లో ఇప్పుడున్న నిర్మల్ డిస్ట్రిక్ట్ కానీ తానూరు మండల్ హెడ్ క్వార్టర్స్ కానీ అక్కడ టూ థౌజండ్ లెవెన్లో వాగ్దేవి విద్యానికేతన్ స్టార్ట్ చేయడం. సో నెక్స్ట్ టూ థౌజండ్ థర్టీన్లో అక్కడ కూడా మనం almost all two hundred and ten స్ట్రెంత్తో start చేసాం. So now we are running with six hundred and around six hundred and students we are running there, six eighty members six hundred and eighty members స్టూడెంట్స్తో run చేయగలుగుతున్నాం ఇక్కడ. నెక్స్ట్ ఇక్కడ కూడా టూ థౌసండ్ థర్టీన్ స్టార్ట్ చేసినప్పుడు around almost all one hundred and ninety five students start చేసాం. And now this eleventh year we are running with five hundred and ten students also there. అంటే not only పర్టికులర్గా every year we are improving our education values also there, education standard పెంచుకోవడం, బేసిక్స్ పెంచుకోవడం, దానివల్లనే మనకి స్ట్రెంత్ అనేది కాన్స్టెంట్గా నింపుకోవడం జరుగుతుంది. ఎడ్యుకేషన్తో పాటు అన్ని రకాలుగా వాళ్ళకి ప్రతి డిపార్ట్మెంట్లో సపోర్ట్ చేయడానికి విజ్ఞాన మేళా లాంటిది. And lot of we got their district ranks అయినా కానీ, అంటే సో ఎడ్యుకేషన్తో పాటు కల్చరల్ యాక్టివిటీస్ కానీ, అదర్ యాక్టివిటీస్ లైక్ కరాటే కానీ, యోగా కానీ, రోబోటిక్స్ కానీ, right, next folk classical dances కానీ, ఈ అన్ని కేటగిరీస్లో మేము కూడా సో ప్రతి దాంట్లో కూడా ప్రతి కృషి చేస్తూ ముందుకు జరగడం. రీసెంట్ దానికి రిజల్ట్సే మనకి డిస్ట్రిక్ట్ లెవెల్లో కరాటేలో, ఇంటర్నేషనల్ లెవెల్లో వరల్డ్ ఛాంపియన్షిప్లో సెకండ్ ర్యాంక్ రావడం, సెకండ్ గోల్డ్ మెడల్ వచ్చింది యాక్చువల్గా. సో నెక్స్ట్ మళ్ళీ మనకి రీసెంట్ మార్చ్లో కూడా సో థర్డ్ మార్చ్కి మనకి కామారెడ్డిలో ఒక క్లాసికల్ డ్యాన్స్ అనేది జరిగింది. సో దాంట్లో కూడా మనకి డిస్ట్రిక్ట్ లెవెల్లో సెకండ్ ర్యాంక్ రావడం జరిగింది. సో దాంట్లో భాగంగానే రీసెంట్ మనకి మా రెండు బ్రాంచెస్ కూడా సో వేదిక్ మ్యాథ్స్ అబాకస్ జిల్లా కాంపిటీషన్ కూడా జరిగింది. సో ఆ కాంపిటీషన్లో కూడా మనకు డిస్ట్రిక్ట్స్ రెండు బ్రాంచెస్ కూడా మనకి ఫస్ట్, సెకండ్, థర్డ్ ర్యాంక్స్ కూడా రావడం జరిగింది. తానూరు బ్రాంచ్కైనా కానీ, సాలూరా బ్రాంచ్కైనా కానీ రెండుటి కూడా ఆల్మోస్ట్ ఆల్ డిస్ట్రిక్ట్ లెవెల్లో ర్యాంక్స్ రావడం జరిగింది. సో దాన్ని ఘనంగా మన అర్బన్ ఎమ్మెల్యే గారు, నిజామాబాద్ అర్బన్ ఎమ్మెల్యే ధన్పాల్ సూర్యనారాయణ గుప్తా గారు సో ప్రజెంటేషన్ చేయడం జరిగింది. సో అంటే వీటన్ని చూడడం వల్ల ఏమవుతుందంటే మాకు so hundred percent we are giving the right education, we are giving the basic good foundation in that. అంటే ఎడ్యుకేషన్తో పాటు other departments like this yoga కానీ లేకపోతే వీటన్నిటి కూడా సో పిల్లలకి హండ్రెడ్ పర్సెంట్ వేరే విషయాల్లో కూడా ఫుల్లీగా సపోర్ట్ చేయడం జరిగింది. ఆ సపోర్ట్తోనే సో మనకి రెండు బ్రాంచెస్ ఇప్పుడు ఇన్ని లెవెల్లో ఆల్మోస్ట్ ఆల్ మనకి పన్నెండు వందల పదమూడు వందల స్టూడెంట్స్తో రన్ చేయగలుగుతున్నామంటే సో అది స్టూడెంట్స్కి అన్ని విధాలా సపోర్ట్ చేస్తూ, ప్లస్ స్టూడెంట్స్ ఎవరైతే పేరెంట్స్ ఉన్నారో మనకి పదమూడు సంవత్సరాల నుంచి ఆల్మోస్ట్ ఆల్ థర్టీన్ ట్వెల్వ్ రెండు బ్రాంచెస్ టూ థౌజండ్ లెవెన్ నుంచి టూ థౌజండ్ థర్టీన్ నుంచి గత పదమూడు సంవత్సరాల నుంచి ఫుల్లీగా సపోర్ట్ చేయడం జరుగుతుంది కాబట్టి మేము ఇంత సక్సెస్ఫుల్గా రన్ చేయగలుగుతున్నాము. సో దానికి రూరల్లో కూడా మాకు ఏంటంటే ఏం ఒకటి మా గోల్, రూరల్లో మంచి ఎడ్యుకేషన్ పట్టణాలకు అతీతంగా పట్టణాలకు దిగట్టుగా హండ్రెడ్ పర్సెంట్ మంచి ఎడ్యుకేషన్ ప్రొవైడ్ చేస్తూ వాళ్ళకి అన్ని విధాలుగా సపోర్ట్ ఉంటామని చెప్పేసి ఆ ఉద్దేశంతోనే మా రెండు బ్రాంచ్లు ఈ విద్యా సంస్థలు ఈ సొసైటీని స్థాపించడం జరిగింది. సో దానికి నిదర్శనము మనకి స్ట్రెంత్ కావచ్చు, మా బేసిక్ ఫౌండేషన్ కావచ్చు. దీనికి సపోర్ట్ చేస్తున్న పేరెంట్స్కి సో thanks చెప్పుకుంటూ మళ్ళీ ఎల్లవేళలా నెక్స్ట్ ఫ్యూచర్లో కూడా వాళ్ళ నుంచి సపోర్ట్ రావాలని కోరుకుంటూ, so once again thank you sir, thank you all the parents those supported from the last thirteen years and keep supporting in the so let us hope that you will be support in the future also sir. Thank you.